మనలో చాలా మందికి ఒకే సమస్య ఉంటుంది. చిన్న విషయానికే కోపం రావటం. ఆ కోపం మళ్ళీ మళ్ళీ రావటం. ఆ క్షణంలో మనకు అనిపిస్తుంది, నేనేం కరెక్ట్, వాళ్లే తప్పు అని. కానీ నిజమేంటంటే ఆ కోపం మనకే ఎక్కువ నష్టం చేస్తుంది. ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ మీ జీవితాన్నే గుర్తు చేస్తుంది. ఒక ఊర్లో రాము అనే యువకుడు ఉండేవాడు. తెలివైనవాడు, కష్టపడేవాడు. కాని అతనికి ఒక పెద్ద సమస్య, కోపం. ఎవరైనా చిన్న మాట అన్నా, చిన్న తప్పు చూపించినా వెంటనే కోపం, వెంటనే మాటలు. ఒకరోజు అతని గురువు రాముని పిలిచాడు. ఒక సంచి ఇచ్చాడు. ఆ సంచిలో మేకులు ఉన్నాయి. గురువు అన్నాడు, రాము, నువ్వు కోపపడిన ప్రతిసారీ ఈ కంచెలో ఒక మేకు కొట్టు. మొదటి రోజు రాము 20 మేకులు కొట్టాడు. రెండో రోజు 15, మూడో రోజు 10. రోజులు గడిచే కొద్దీ రాము ఆలోచించడం మొదలుపెట్టాడు. కోపపడకుండా ఉండటం బెటర్ అని. కొన్ని రోజుల తర్వాత గురువు మళ్ళీ అన్నాడు, ఇప్పుడు నువ్వు కోపం ఆపుకున్న ప్రతిసారీ ఒక మేకు తీసేయి. చివరికి అన్ని మేకులు తీసేశాడు. అప్పుడు గురువు అన్నాడు, రాము, చూడు, ఈ కంచెను మేకులు లేవు, కాని రంధ్రాలు మాత్రం మిగిలిపోయాయి. అలాగే నీ కోపంతో నువ్వు చెప్పిన మాటలు మనుషుల మనసుల్లో ఇలాంటి గాయాలనే చేస్తాయి. కోపం రావటం తప్పు కాదు, కాని కోపం మన జీవితాన్ని నడిపించటం అసలైన ప్రమాదం. ఒక్క క్షణం ఆలోచించండి. కోపంలో చెప్పిన మాటలు తిరిగి తీసుకోగలమా? కోపంలో కోల్పోయిన మనుషులను తిరిగి తెచ్చుకోగలమా? మిత్రమా, నిజమైన బలం అంటే ఎదుటివాళ్లను గెలవడం కాదు, మన కోపాన్ని గెలవడం. తర్వాతసారి కోపం వచ్చినప్పుడు ఒక లోతైన శ్వాస తీసుకోండి. 10 వరకు లెక్కించండి. మీరే మీరునడగండి, ఇది నా శాంతిని కోల్పోయేంత పెద్ద విషయమేనా? గుర్తుంచుకోండి, మీ శాంతే మీ నిజమైన శక్తి. కోపాన్ని కాదు, మీ జీవితాన్ని మీరు నియంత్రించండి.